అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని పాపంపేట జియో టవర్ వద్ద సోమవారం పదకొండు గంటల యాభై నిమిషాల సమయంలో హిందూపురం పార్లమెంట్ టీఎన్టీయు అధ్యక్షుడు తడాల నాగభూషణం ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు చిత్రపటానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిటాల శ్రీరామ్ పరిటాల సునీత ఆరా లోకేష్ చిత్రపటాలకు హిందూపురం పార్లమెంట్ టిఎన్టీయు అధ్యక్షుడు తడాల నాగభూషణ ఆధ్వర్యంలో క్షీరాభిషేకాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా హిందూపురం పార్లమెంట్ టీఎన్టీయుసి అధ్యక్షుడు తడాల నాగభూషణం మాట్లాడుతూ సెప్టెంబర్ పదో తారీఖున అనంతపురం జిల్లా పర్యటన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు వారి సంక్షేమం కోసం పదహైదు వేల రూపాయలు ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ నేడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి చిత్తపటానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ ఆ రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తదితర చిత్రపటాలకు క్షీరాభిషేకం ఆటో డ్రైవర్లతో కలిసి నిర్వహించడం జరిగిందని ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసమే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రతి ఆటో డ్రైవర్కు పదహైదు వేల రూపాయలు పథకాన్ని ప్రకటించినందుకు కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లతో కలిసి నిర్వహిస్తున్నామని హిందూపురం పార్లమెంట్ టీఎన్టీయుసి అధ్యక్షుడు తడాల నాగభూషణం పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో అనంతపురం రూరల్ మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్ హరీష్ రెడ్డి ఇతర ఆటో డ్రైవర్లు టీడీపీ మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ తదితరులంతా కూడా పాల్గొన్నారు

சாதண்டேன் <Lluller>, ఎస్కోట్ చూప్రాంబిస్తాయి ముంబిస్తాను ముంబిస్తానా అందరూ అడ్డం రాకుండా కొద్దిగా ఎక్కువైనా నువ్వు దగ్గర ఎవరైనా పోయాలి పోయి ఈ రోజున ఆటో కార్మికులు దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం కలుగుతూ ఉంది ఎందుకంటే ఆరు పథకాల మీద చంద్రబాబు సార్ గతంలో మాట ఇచ్చిన దానివల్ల ఆరు పథకాలు స్వచ్ఛందంగా సూపర్ హిట్గా జరిగి ఉన్నాయి కాబట్టి ఈరోజు ఆటో డ్రైవర్లు అయితే ఏమి మహిళలు అయితే ఏమీ ఉచిత ఉచిత విశ విధా విశక విధానం అయితే ఏమి ప్రతి ఒక్కటి ఈ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది ఈరోజు పండగ పండగ వాతావరణం కళ్యాణ రోడ్లో రాప్తా నియోజకవర్గంలో జరుగుతూ ఉంది ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఎంతో తృప్తిగా ఆనందపడుతూ ఉన్నాడు ఈ పదహైదు వేలు పథకం మీద ఎంతో కుటుంబాలు బాగుపడతాడే వాళ్ళ దీవుని విధానం మారుతూ ఉంది ఏం జగన్మోహన్ రెడ్డి పదహైదు వేలు ఇచ్చి నూట యాభై కోర్రలు పెట్టినాడు దానికి కరెంటుకి రేషన్ కార్డుకి కరెంటు మూడు యూని మూడు వందల యూనిట్లు లింకు చేసి పథకం బతుక్కోకుండా చేశాడు అంతకుముందు ట్యాక్స్ ఆ పదివేల రూపాయలు ట్యాక్స్ ట్యాక్స్ ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ ఉంటే పదివేల రూపాయలు కూడా వచ్చేది కాదు ఇప్పుడు బేసరితగా ఏం లేదు ఓన్లీ ఫిట్నెస్ ఉంటే లైసెన్స్ ఉంటేనే పథకాలు ఖచ్చితంగా అమలు అవుతూ ఉన్నాయి ఆ ఫిట్నెస్ కూడా ఎందుకు చెప్తున్నారంటే రేపొద్దున్న ఒక నాలుగు ఫ్యామిలీలు ఆటోలో ప్రయాణిస్తుంటాయి వాళ్ళ సేఫ్టీ కోసమే అది కూడా గవర్నమెంట్ ఒక విధానం తెచ్చింది ఆటో ఫిట్నెస్ ఉంటేనే మన ప్రాణాలకు సేఫ్టీ ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి రేపొద్దున ఏమైనా జరగడం జరిగితే మన ఫ్యామిలీ సేఫ్టీ ఉంటుంది కాబట్టి ఆ ఫిట్నెస్ విధానాన్ని చంద్రబాబు నాయుడు సారు రవాణా శాఖ మినిస్టర్ దీన్ని ఆలోచన చేసి అంటున్నారు ఏం పా అంటే కొంతమందికే పడుతున్నాయి కొంతమందికి పని లేదని మీరు ఫిట్నెస్ చేసుకొని సచివాలయం లైసెన్స్ ఉండి సచివాలయాలకు పోయి అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఈ పదహైదు వేలు పథకం వర్తిస్తుంది ఫిట్నెస్ లేకోకుండా ఘోరంగా ఎక్కడ చెప్తే అక్కడ యాక్సిడెంట్లు అయ్యి రేపొద్దు గవర్నమెంట్గా చెడ్డ పేరు వస్తుంది ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ దీనికి దీనికి అనుకూలంగా గవర్నమెంట్కి అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్క బండి ఫిట్నెస్ తీసుకొని రోడ్ల మీదకి వస్తే మన ప్రాణాలకు కూడా సేఫ్టీ ఉంటుంది మన ఎక్కిన ఆటో కార్మికుడికి కూడా సేఫ్టీ ఉంటుంది మన ఫ్యామిలీకి సేఫ్టీ ఉంటుంది దీన్ని విమర్శించేదానికి జగన్మోహన్ రెడ్డి నిన్న ఏం చేస్తానడబా అంటే ఏందేందో పరికరాని మోటర్లు చెప్తాడు అసెంబ్లీకి పొమ్మంటే ఏదైనా చర్చించేదానికి అసలు మగోన అయితే అసెంబ్లీకి పోయి మాట్లాడు ఇంట్లో కూర్చొని నీ డోల్ కొట్టే మీడియాగా పెట్టుకొని మాట్లాడేది కాదు ఎప్పుడైనా ప్రజలు ఇచ్చిన ఒక ఎమ్మెల్యే నువ్వు ప్రజలు ఇచ్చిన ఎమ్మెల్యే పోయి అసెంబ్లీలో పోయి ప్రజల గురించి మాట్లాడితే బాగుంటుంది కానీ నువ్వు ఇంకా పరదాలు కట్టుకొని ఏమి యాడో ఎలిఫికట్టర్లు పోతా అంటే కింద పచ్చ పచ్చదనాన్ని చెట్లు కొట్టి నువ్వు ఎలిఫికర్లు పోతా అంటే కొన్ని ఏరియాలో చేసినావు అది పద్ధతి కాదు జనాలు లేకపోయి జనాలు ఇచ్చినాం ఎమ్మెల్యే పదవి కాబట్టి నువ్వు అసెంబ్లీ లేకపోయి ప్రజల గురించి నిర్ణయాలు తీసుకుంటుంది కాబట్టి గవర్నమెంట్ దానికి ఏమన్నా ఉంటే సాధువు బాధలు నువ్వు కూడా చెయ్యి అంతేగాని ఇంట్లో కూర్చొని నేను ఇదేం మాట్లాడతాను ప్రతిపక్ష హోదా ఎట్లు ఇస్తారండి పదకొండు సీట్లకి రాజ్యాంగంలో ఉందా ఏం నేను మీ తాత రాచార్య రాజ్యాంగం అది ఏమన్నా కాదు కదా ప్రజలు రాజ్యాంగ అంబేద్ డాక్టర్ బాబా రా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యం రాజ్యాంగం అందరికీ ఒకటే ప్రకంగా వర్తిస్తుంది నీకొకటే స్పెషల్గా వర్తించదు ఏమేం బ్లాక్మెయిల్ చేస్తున్న ప్రతి ఎమ్మెల్యేని పోతే పోండి లేకుండా లేదు నేను రాజీనామా అంటున్నా అది పద్ధతి కాదు ప్రజలు ఓటు హక్కుతోనూ ఎమ్మెల్యే ఎన్నుకున్నారు కాబట్టి నువ్వు ఓటు హక్కు ద్వారానే ఎమ్మెల్యే అయినావు నువ్వు ప్రజా సమస్యలు అసెంబ్లీలో పోరాడు కూడా హాస్యప్ చేస్తారు ప్రతి పథకాన్ని నువ్వు కొరలు పెడతా ఉన్నావు ఏమేమి ఎక్కడైనా కానీ ఇప్పుడు ఆటో డ్రైవరు నాణ్యమైన రోడ్లు ఉన్నాయి కాబట్టి ఆటో డ్రైవర్ ఫ్యామిలీతో సంతోషంగా ఇంట్లో చేరుకుంటాడు నువ్వు రోడ్లు వేయకుండా గుంతలు మార్గాలు పెట్టి నడాలు కొట్టుకొని వాడు సాయంత్రం నాలుగు గంటల దిగు లోపల వానికి అనారోగ్యం వస్తుంది ఇప్పుడు సూపర్గా రోడ్లు ఉన్నాయి సూపర్ పథకాలు అమలు చేస్తున్నారు కానీ చంద్రబాబు సార్కి లోకేష్ గారి పెట్రోల్ సుందమ్మ గారు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఒక వరం ఇచ్చాడు అనంతపురం జిల్లా నుంచి అయ్యా మీకు ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచితంగా ఇచ్చాము మీరు నష్టపోతున్నారు మేము అన్ని రాష్ట్రాల్లో పరిశీలించి ఆటో కార్మికులకి న్యాయం చేస్తామన్న గొప్ప వ్యక్తి పదహైదు వేల రూపాయలు ప్రకటించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ గవర్నమెంట్కి దక్కుతుందని తెలియజేస్తున్నా ఇలాంటి కార్యక్రమానికి టీఎన్టీసీ ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు అయితేనేమి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ పరిటాల సునీతమ్మక్క గారి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి వాళ్ళకి ఆటో కార్మికులు తన ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది ఇలాంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ ముఖ్యంగా పరిటాల సునీతమ్మక్క గారి ఆధ్వర్యంలో రాప్తాన్ నియోజకవర్గంలో ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి తాగునీటి సమస్య అయితే అయితేనే అనేక కార్యక్రమాలు నెరవేర్చడం జరుగుతూ ఉంది కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ అనంతపురం రూరల్ ప్రజలు ఎప్పుడూ మర్చిపోరు వాళ్ళకి ఎప్పుడు అండగా ఉంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ నారా చంద్రబాబు నాయకత్వం నారా చంద్ర